మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్ద సుశ్రీ నేడే కాంగ్రెస్ మహాధర్నా. రిజర్ రిజిస్ట్రేషన్ల సాధనకు ఢిల్లీలో సీఎం, పిసిసి అధ్యక్షుడి అధ్యా ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం. అయితే ఇక్కడ ఈరోజు అయితే ఇప్పుడు మొత్తంగా కాంగ్రెస్ మహాధర్నా అయితే ప్రారంభమైతే అవుతుందని అయితే ఇచ్చారు. త్వరలో జిల్లాకు రైతు విజ్ఞాన కేంద్రం. ఉత్తరకాశీలో ఉత్పత్తం ఉత్పాతం. ధరాలి గ్రామాన్ని తుడిచిపెట్టిన వరద, నలుగురు నలుగురి దుర్మరణం. వరదల్లో చిక్కుకున్న అరవై నుంచి డెబ్బై మంది, శిథిలాల కింద మరో పన్నెండు మంది దాకా. ప్రధాని దిగ్భ్రాంతి. అయితే ఇక్కడ దేని గురించి అంటే నిన్నైతే మొత్తంగా ల్యాండ్ స్లైడ్స్ కాదు, మొత్తం వరదలు అయితే వచ్చాయి ఉత్తరకాశీలో. అయితే మొత్తం ఒక గ్రామం అయితే కొట్టుకు ధరాలి గ్రామం అయితే మొత్తంగా మొత్తంగా అయితే కొట్టుకుపోయింది. అంతర్ అంతర్గత మదనం. సుంకాల బాంబు. ఇరవై నాలుగు గంటల్లో భారత్పై బా భారీగా భారం మోపుతా అయితే ట్రంప్ గారు అయితే అంటున్నారు.
జయశంకర్ పో పోరాట యోధుడు సీఎం రేవంత్ రెడ్డి. ఇది దేని గురించి అంటే రేవంత్ రెడ్డి గారు అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎస్ జయకం జయశంకర్ గారిని అయితే పొగిడారు. అంటే ఫారెన్ ఎక్స్టర్నల్ మినిస్టర్. వేగంగా హైదరాబాద్ టు విజయవాడ రహదారి విస్తరణ. ఇదైతే హైదరాబాద్ నుంచి అయితే విజయవాడకి అయితే రోడ్ వే అయితే వేస్తున్నారు కదా, అదైతే ఫాస్ట్గా అయితే అయిపోలా అయితే చూస్తున్నారు. ఐటీఆర్లకు సైబర్ లింకులు క్లిక్ చేస్తే ఖాతాలు ఖాళీ. ఇదైతే ఐటీఆర్లకు కూడా అయితే సైబర్ లింకులు అయితే వస్తున్నాయి. వాటిని అయితే ఒకవేళ క్లిక్ చేసిన క్లిక్ చేస్తే అయితే మొత్తం మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా అయితే వాళ్ళకైతే వెళ్ళిపోతుంది.
చాలా చాలా వినోదాత్మక వినోదాత్మకంగా ఉంది. గాజాలో జరుగుతుంది నరమేధం కాదు. ఏదో ట్రంప్ గారితో ఏమంటున్నారంటే ఇప్పుడు గాజాలో జరిగేదైతే ఒక యుద్ధం లాగానే లేదు అనేది ఇచ్చారు అయితే అంటున్నారు అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. ఇంకా సరళమైన పన్ను విధానం.
ఇక
ఇక సరళమైన పన్ను విధానం పొదుపును ప్రోత్సహించడం, ఎగుమతులను పెంచడం, సమతుల అభివృద్ధికి పాటుపడమే మన పన్నుల వ్యవస్థకు మూల మూల సూత్ర మూల సూత్రాయాలి. సబ్సిడీలు, పన్ను తగ్గింపులు, మినహాయింపులు ఏవైనా సామాజిక న్యాయ సాధనకు ఉప ఉపకరించాలి. కానీ ఇటీవలి దశాబ్దాలలో పన్ను మినహాయింపులు అధికమై ఆదాయం కోసుకుపోతుంది అయితే కోసుకుపోతుంది అయితే ఇక్కడైతే tax two thousand twenty five గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఇప్పుడైతే మొత్తంగా మన పన్నులు పన్నులు అంటే తీత్ కాదు, అంటే ట్యాక్సెస్. ఇప్పుడు ఈ ఇంపోర్ట్స్ అలాగే ఎక్స్పోర్ట్స్లో టారిఫ్స్ అయితే మన పైన పడుతుంది, మన ఇండియా పైన భారం అయితే పడుతుంది. అలాగే ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అయితే మన ముందుకైతే రాబోతున్నాయి. అందుకైతే ఇప్పుడు పొదుపు అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇటీవలి దశాబ్దాలలో పన్ను మినహాయింపు అధికమై అయితే ఇప్పుడు ఈ దశాబ్దం అంటే టెన్ ఇయర్స్ నుంచి అయితే మొత్తంగా చాలా వరకు ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొంటున్నాము. ఇప్పుడు ఇది కూడా ఒక ప్రాబ్లమేనా అయితే ఇచ్చారు. సందిగ్ధతకు తావు లేకుండా.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, జననాలు తగ్గి తరాల మధ్య స- సమతుల్యం సక్రమంగా ఉ- ఉండాలంటే మొత్తం సంతాన సాఫల్య రేటు రెండు పాయింట్ ఒకటిగా ఉండాలి. ఏడున్నర దశాబ్దాలకు ముందు మన దేశంలో టిఎఫ్ఆర్ అంతకు రెండు రెట్లకు పైగా ఉండేది. కాలక్రమంలో అది తగ్గింది. కొన్ని ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణ దక్షిణాదిలో టిఎఫ్ఆర్ మరింత తరుగుపడింది. మరోవైపు ఆధునిక వైద్య వసతుల అందుబాటులోకి రావడం, ఆరోగ్య పరిరక్షణపై అవగాహన పెరగడం తదితరాల వాళ్ళ వల్ల ఇండియాలో ప్రజల సగటు ఆయుర్దాయం పెరుగుతోంది. ఇదైతే దీని గురించి అంటే ఆర్టికల్ బర్త్ రేట్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు మన ఇండియాలో అయితే పాపులేషన్ అయితే ఎక్కువ అయితే ఉంది. వరల్డ్లో అయితే ఫస్ట్ ప్లేస్ పాపులేషన్ పరంగా చూసుకుంటే. ఇప్పుడు అందులో ఇంకా డెవలప్మెంట్స్ కూడా అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు బర్త్ రేట్ చూసుకుంటే అయితే ఈ బర్త్ రేట్ అనేది అయితే తగ్గిపోయింది. అంటే బేబీస్ పుట్టడం. ఇప్పుడు మన ఇండియాలో అయితే వృద్ధులైతే వీళ్ళ పాపులేషన్ అయితే ఎక్కువైతే ఉంది. ఇప్పుడు యూత్ వాళ్ళదైతే తక్కువైతే అయిపోతుందని అయితే ఇచ్చారు. ఇప్పుడు ఇంతకుముందు కొన్ని టెన్ ఇయర్స్ బ్యాక్ అలా అయితే మన ఇండియాది అయితే టూ పాయింట్ వన్గా దానికి డబల్ అయితే ఉండేది, అంటే ఫోర్ పాయింట్ టూ. ఇప్పుడు ఇప్పుడు రాను రానున్న కాలంలో అయితే అదైతే తగ్గిపోతుంది. దీనికైతే ఎందుకు ఇలా అవుతుందని అయితే గవర్నమెంట్స్ కూడా అయితే ఆలోచిస్తున్నాయి. ఇప్పుడు కొన్ని నార్త్ సైడ్ స్టేట్లో అయితే చైల్డ్ పాపులేషన్ కొంచెం ఎక్కువైతే ఉంది, కానీ అయితే సౌత్ సైడ్ సౌత్ ఇండియాలో చూసుకుంటే అయితే చాలా అయితే తక్కువ ఉంది నార్త్ సైడ్తో అయితే పోలిస్తే. ఇప్పుడు దా దానివల్ల అయితే యాక్చువల్లీ అయితే నా సౌత్ సైడ్ అయితే ఎక్కువ ఉన్న పాపులేషన్ అయితే తగ్గిపోయింది. ఇందువల్ల అయితే ఇప్పుడు ఏం చేయాలని అయితే తెలవడం లేదు. ఇప్పుడు ఇలానైతే అవుతే అయితే వృద్ధుల రేట్ అనేది అయితే ఎక్కువైతే అయిపోతున్నా కూడా అనేది ఇచ్చారు ఈ ఆర్టికల్లో.
మన లాకర్ మన వద్దే అయితే ఇక్కడ ఒక లాకర్ గురించి అయితే ఇచ్చారు. ఈ లాకర్ వల్ల ఈ లాకర్ని అయితే ఇప్పుడు మనం కాకుండా ఇంకొవరైతే ఓపెన్ చేయలేరు. దొంగలు కూడా దొంగల దగ్గర నుంచి రక్షణ అయితే ఉంటుంది. మట్టిలో మాణిక్యాల వేట, కొండపై శివయ్య, దిగువన గంగమ్మ అయితే ఇక్కడ పర్వతగిరి శివాలయం గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ మహిళా కెప్టెన్ ఆన్ the way అయితే ఇక్కడ కొందరు మహిళ వాళ్ళలో ర్యాపిడోస్ వాళ్ళ గురించి అయితే ఇచ్చారు. ఈ రోడ్డును పరిచయవచ్చు అయితే ఒక grass grass grid rapid sheet దీని గురించి అయితే ఇచ్చారు. అయితే ఒక రోడ్డు లాగానే ఉంటుంది, చాలా స్ట్రాంగ్ గా.
ఇప్పుడు వసుంధర పేజ్ అంబాసిడర్గా సారా, ఇదైతే ఒక కంపెనీకి అయితే అంబాసిడర్గా అయితే సారా టెండూల్కర్ గారిని అయితే పెట్టారు.
అమెరికా అమెరికాకు వస్తే బాండ్ బాజా అయితే ఇక్కడ వీసా గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు అమెరికాకి రావడానికి అయితే ఇప్పుడు వీసా అయితే చాలా ఉపయోగపడుతుంది. అమిత్ షా హోంశా హోంశాఖ బాద్షా ఏదో హోమ్ మినిస్టర్ మన హోమ్ మినిస్టర్ అమిత్ షా గారి గురించి అయితే ఇచ్చారు. కాలిఫోర్నియాలో కార్చిచ్చు.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ మేమున్నాం. ఇదైతే జరిగిన ఇప్పుడు టెస్ట్ మ్యాచెస్లో అయితే ఇంగ్లాండ్ తోటి ఆ సిరీస్ మొత్తం ఆ సిరీస్లో అయితే సిరాజ్ గారు, జైస్వాల్ ఇంకా వాషింగ్టన్ సుందర్ గారు అయితే చాలా అయితే ఎఫర్ట్ అయితే చూపించారని అయితే ఇచ్చారు. ఇంకా వాళ్ళైతే సెంచరీస్, వికెట్స్లా అయితే తీశారు. వీళ్ళిద్దరికీ కష్టమైన ఇదైతే కోహ్లీ ఇంకా రోహిత్ శర్మ గారి గురించి అయితే ఇచ్చారు. వీళ్ళిద్దరు అయితే టీ ట్వంటీస్కి, టెస్ట్కి అయితే రిటైర్మెంట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఆగస్ట్లో, ఇప్పుడు ఈ మంత్లో అయితే ఓడిఐ సిరీస్ కూడా అయితే స్టార్ట్ అవుతున్నాయి.
తీగ పాము కాకుండా ప్లగ్ పగబడ పగబట్టకుండా అయితే ఇక్కడ దేని గురించి అంటే ఇప్పుడు ఈ వర్షాకాలం అయితే వచ్చింది కదా, ఇప్పుడు మోటార్స్ కి ప్లగ్స్ అలాగే మిగతా వాటికి ప్లగ్స్ అయితే ఉంటాయి కదా, ఇప్పుడు ఎలక్ట్రిక్ షాక్ అయితే రావచ్చు అని అయితే ఇప్పుడు కొత్తగా కొన్ని ప్లగ్స్ అయితే తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఈనాడు పేజ్ భూమి రై రై అయితే ఇక్కడ భూమి అయితే ఇప్పుడు అంటే దాని ఆర్బిట్ లోనే భూమి అయితే తిరుగుతూ అయితే ఉంటుంది కదా, ఇప్పుడు ఆ ఆర్బిట్ నుంచి అయితే ఎలా తిరుగుతుందని అయితే ఇచ్చారు. Mobile at the rate thirty అయితే ఇక్కడ ఓల్డ్ టైమ్స్ నుంచి ఇప్పటిదాకా ఎలాంటి ఫోన్స్ అనేవి అయితే ఎలా చేంజ్ అవుతూ అయితే వచ్చాయో ఇక్కడైతే ఇచ్చారు.
నీటిపారుదల శాఖ ఇంజనీర్లపై ఈడీ కన్ను, కేసు నమోదు యోచనలో అధికారులు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసుల్లో అనిషాకు దొరికిన హరిరామ్, నూనె శ్రీధర్, మురళీధర్రావు. ఇదైతే దేని గురించి అంటే నీటిపారుదల ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీదైతే ఇంజనీర్స్ పై అయితే ఈడీ ఇన్ఫార్మ్ ఈడీ వాళ్ళైతే కన్ను, అంటే వాళ్ళైతే వీళ్ళని కూడా అయితే మానిటర్ చేయాలని అయితే ఈడీ వాళ్ళైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళైతే అనుకుంటున్నారు. ఇంకా కేసు అయితే నమోదు చేసే యోచన అంటే వాళ్ళైతే అనుకుంటున్నారు, కానీ అయితే రీజన్ అయితే దొరకడం లేదు.
ఇప్పుడు సినిమా పేజ్ రెండు కాలాలు రెండు కోణాలు అయితే ఇక్కడ అఖండ టూ మూవీ గురించి అయితే ఇచ్చారు. ఇక్కడైతే చివరి రక్తపు బొట్టు వరకు పోరాడుతాం అయితే ఫర్హాన్ అఖ్తర్ గారు ఒక ఆర్మీకి సంబంధించిన మూవీ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు బిజినెస్ పేజ్ యూపీఐ యూపీఐ సేవలు ఇక ఉచితం కాదా?
అయితే ఇక్కడ ఏదో దేని గురించి అంటే ఇప్పుడు యూపీఐ సేవలు అయితే ఉచితంగా అయితే ఉండవా అని అయితే ఇచ్చారు. ఇక్కడ అయితే ఈడీ విచారణకు అనిల్ అంబానీ, అదానీ పోర్ట్స్ లాభం మూడు వేల మూడు వందల పదకొండు కోట్లు. ఆర్బీఐ నిర్ణయాలకు ముందు అప్రమత్తత అయితే ఇక్కడ నిన్న ఆర్బీఐ తీసుకున్న నిర్ణయం వల్ల అయితే ఇక మొత్తం లాసెస్లోకి అయితే పడింది సెన్సెక్స్. అలాగే నిఫ్టీ అయితే సెన్సెక్స్ అయితే త్రీ హండ్రెడ్ అండ్ ఎయిట్ అయితే పాయింట్స్ తగ్గి eighty thousand seven hundred and ten points దగ్గర ట్రేడింగ్ అయింది. నిఫ్టీ అయితే సెవెంటీ త్రీ పాయింట్స్ అయితే తగ్గి twenty four thousand six hundred and fifty points దగ్గర ట్రేడింగ్ అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గొచ్చు.
ఇప్పుడు ఈనాడు ప్రతిభ పేజ్ సంఖ్యల విభజనకు సాధనం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు నెంబర్ సిస్టమ్స్లో గురించి అయితే ఇచ్చారు. ఇంకా వీటిని అయితే ఎట్లా డివైడ్ చేయాలని. అత్యంత శక్తివంతమైన అణ్వాయుధేతర బాంబు ఆవిష్కరణ. ఇదైతే మన ఇండియాలో అయితే ఒక డేంజరస్ అణ్వాయుధ బాంబునైతే తయారైతే చేశారని అయితే ఇచ్చారు.
ఇప్పుడు మళ్ళీ ప్రతిభ పేజ్ దశ మార దశ మారాలంటే దిశ తేలాల్సిందే. అయితే ఇక్కడ కొన్ని డైరెక్షన్స్ గురించి అయితే ఇచ్చారు. ఒక డైరెక్షన్ ఏదో మారాలంటే మనం ఉన్న ప్లేస్ని అయితే ఫస్ట్ మారాలి అని. కరెంట్ అఫైర్స్ అయితే కొన్ని కరెంట్ అఫైర్స్ గురించి అయితే ఇచ్చారు.
ఇప్పుడు చదువు పేజ్ టీఎన్ఏ కెరియర్. ఇదైతే అగ్రికల్చర్ సెక్టార్స్లో కూడా అయితే ఒక అంటే ఇప్పుడు మిషనరీస్ కంపెనీస్లో అగ్రికల్చర్ సెక్టార్స్లో ఉన్న కంపెనీస్లో అయితే జాబ్ దొరకవచ్చు అని అయితే ఇచ్చారు. అమెజాన్ను మెప్పించారు. ఇదైతే అమెజాన్ కంపెనీ గురించి అయితే ఇచ్చారు. అంటే వాటిని ఎలా మెప్పించవచ్చని.
హిరోషిమా అణు విలయానికి నేటితో డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు. హిరోషిమా ఈ పేరు అణు విస్ఫోటం సృష్టించగల విలయానికి ప్రతీక. మానవాళి ఎన్నటికీ మరువలేని ఆ విశ్వ విశ్వాస విధ్వంసం సంభవించి బుధవారం ఏ బుధవారం నాటికి ఎయిటీ ఏళ్ళు పూర్తి కానున్నాయి. నాటి భీతావహ ఘటనాక్రమం ఇలా అయితే దేని గురించి అంటే ఇక్కడ అమెరికా అయితే ఇప్పుడు ఈ జపాన్ పైన అయితే హిరోషిమా హిరోషిమా అనే ప్లేస్లో అయితే ఒక అణుబాంబు అయితే వేసింది కదా. ఇప్పుడు జపాన్ అయితే ఈ హిరోషిమా అనే ప్లేస్లో అయితే చిన్న మొక్క కూడా అయితే పెరగలేదు ఇంత ఇప్పటికి వరకు. మొత్తం చాలా మంది అయితే దీంట్లో చనిపోయారు ఈ అణు దీనివల్ల. అణుబాంబు దాటిలో కాలే గాయ కాలే గాయాలతో జీవిస్తున్న వారి పట్ల ఆ రోజుల్లో వివక్ష చూపేవారైతే ఇప్పుడు ఎవరైతే ఈ బాంబ్ ఈ అణుబాంబు వేసిన హిరోషిమా ప్లేస్లో అయితే ఎవరు నివసిస్తున్నారో దాంట్లో కొంతమంది చనిపోయారు, ఇంకొందరు అయితే ఇప్పుడు కాళ్ళు చేతులు అయితే పోయి ఇప్పుడైతే ఇంకా జీవిస్తున్నారు. అణుబాంబు పేలినప్పుడు నా వయస్సు మూడేళ్ళు. అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆయన ఒక అతనైతే వృద్ధుడు, కానీ అయితే ఆ అణుబాంబు పేలినప్పుడు అయితే ఆయన వయసు మూడేళ్ళు.
తొమ్మిది ఒప్పందాలపై భారత్ ఫిలిప్పీన్స్ సంతకాలు. రెండు దేశాల మైత్రి వ్యూహాత్మక సహకార స్థాయికి ఎదిగింది ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్య.
మమ్మీ ఇది చూడు.
ఇదైతే దేని గురించి అంటే ఫిలిప్పీన్స్ ఇంకా మన ఇండియా అయితే ఒక తొమ్మిది ఒప్పందాలు అయితే జరుపుకున్నాయి. ఇంకా వాటి మీద కూడా సైన్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు ఇందులో అయితే ఈ టూ కంట్రీస్ అయితే చాలా డెవలప్ కావాలని అయితే చూస్తున్నారని అయితే ఇచ్చారు. నేడు కర్తవ్య భవన్ను ప్రారంభించనున్న మోదీ. ఇదైతే నరేంద్ర మోదీ గారు అయితే ఢిల్లీలో ఉన్న కర్తవ్య భవన్ అయితే ప్రారంభించబోతున్నారు, అంటే ఓపెనింగ్ సెరమనీ.
ఏఐకి సొంత భాష అబ్బితే కృత్రిమ మేధ ఏఐ సొంతంగా తనకంటూ ఒక ప్రైవేట్ భాషను సృష్టించుకుంటుంది. అయితే ఇక్కడ దేని గురించి అంటే ఇప్పుడు ఏఐ అనేది అయితే ఒక జెఫ్రీ హింటన్ గారైతే ఏమంటున్నారంటే ఈ ఏఐ అయితే దాని సొంతంగా ఏదో భాషను అయితే క్రియేట్ చేసుకుంటుందా అని అతనికి ఏదో ఒక డౌట్ అయితే ఉంది. దీన్ని అయితే ప్రయోగం అయితే ఇంకా చేస్తున్నారు. తానే శుభ్రపరచుకునే గ్లాస్, ఏదో ఒక గ్లాస్ అయితే దానంతలా అదే మొత్తం దా అదైతే తూడ్చుకుంటుంది. భూదాన్ భూముల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దు అయితే పోలీసులకు హైకోర్టు హెచ్చరిక. ఏదో పోలీసులకైతే హైకోర్టు అయితే ఏమంటుందంటే వాళ్ళతో ఏమంటుందంటే ఈ భూదాన్ భూముల వ్యవహారంలో అయితే మీరైతే జోక్యం అయితే చేసుకోకండి అని అయితే అంటుంది.
ఎయిర్ ఎయిర్టెల్ లాభం ఐదు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు. ఇదైతే బిజినెస్ పేజ్లో అయితే ఎయిర్టెల్ గురించి అయితే ఇచ్చారు. ఇది ఒక ఫోన్లో సిమ్ లాంటిది. ఇప్పుడు ఈ కంపెనీ అయితే వీటికి లాభాలు అయితే five thousand nine hundred and forty eight crores. E D విచారణకు అనిల్ అంబానీ. ఇదైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే అనిల్ అంబానీ గారిని అయితే ఒక విచారణకైతే రమ్మని అయితే పిలిచింది. సముద్ర ఆహార ఎగుమతులు మూడు రేట్లు పెరిగే వీలు. భారత్ యూకే ఒప్పంద పరిణామం. ఇదైతే సముద్ర ఆహార ఎగుమతులు అంటే ఇప్పుడైతే సీస్ నుంచి ఇంకా రివర్స్ నుంచి వచ్చే సీస్ నుంచి వచ్చే ఫిషెస్ ఇంకా కొన్ని హెల్దీ ఫుడ్ ఐటమ్స్ అయితే ఉంటాయి కదా, వాటిలో కూడా అయితే ఎగుమతులు చేసుకునే అవకాశాలు కూడా అయితే ఉన్నాయి ఇంకా ఇండియాకి ఇంకా యూకేకి అయితే.
సిరాజ్ చిరుతిళ్ళు బయటి బిర్యానీకి నో. అయితే ఇక్కడ సిరాజ్ గారు అయితే నిన్న మ్యాచ్ అయితే డ్రా అయితే అయిపోయింది కదా, అందుకైతే అందరైతే ఒక దగ్గర పార్టీ చేసుకుంటే అయితే సిరాజ్ గారు అయితే వెళ్ళలేదని అయితే ఇచ్చారు. వాళ్ళిద్దరికి కష్టమేనా? అయితే కోహ్లీ అలాగే రోహిత్ గారు అయితే ఇప్పుడు టీ ట్వంటీకి రిటైర్మెంట్ ఇచ్చారు, టెస్ట్కి కూడా అయితే రిటైర్మెంట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ two thousand twenty seven O D I ఆడతారో లేకపోతే ఆడరో కూడా అయితే తెలియట్లేదు. ఒకవేళ ఆడితే అదే last match.
Two thousand twenty five O B. కాళేశ్వరంలో అవినీతిని ప్రజాకోర్టులోనే బయట పెడతాం మంత్రి పొంగులేటి. తెలంగాణలో ఒక్కో రైతు కుటుంబంపై ఒకటి పాయింట్ యాభై రెండు లక్షల అప్పు. ఇదైతే పార్లమెంట్లో అయితే తెలంగాణ గురించి మాట్లాడుకున్నారు కదా, దా అందులో అయితే ఇదైతే వచ్చింది.
లీసా చీకటిని ఛేదించారే. ఇరవై ఏళ్ల కుర్రాడికి రాత్రికి రాత్రి కోటి పదమూడు లక్షల కోట్లు. అయితే ఒక ఇరవై ఏళ్ళ కుర్రాడికి అయితే మొత్తం ఒక రాత్రికి రాత్రి మొత్తంగా one crore thirteen lakhs fifty six thousand rupees అయితే ఆయనకైతే వచ్చాయి. బాలిక మాట బడికి బాట. అయితే ఒక చిన్న పాప అయితే చెప్పడంతోనైతే ఒక స్కూల్ అయితే ఇప్పుడు ఒక చిన్న గ్రామంలో ఇంకా కడుతున్నారైతే ఇచ్చారు. నేరం లోగుట్టు ఈ బండిలో రట్టు. అయితే ఇక్కడ ఒక సైన్స్ ల్యాబ్ గురించి అయితే ఇచ్చారు. చిన్నదే ఒక వ్యాన్లో అయితే ఉంటుంది.
సభను నడిపేది మీరా హోంమంత్రా? మేం ఉగ్రవాదులమా? ఎందుకు అడ్డుకున్నారు? రాజ్యసభలో నిలదీసిన ఖర్గే. ఇదైతే పార్లమెంట్ మీటింగ్లో అయితే మీటింగ్ జరుగుతున్నాయి కదా, అందులో అయితే ఖర్గే గారు అయితే అంటున్నారు.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
And I news paper.
and news Paper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.